ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఆరు గ్యారంటీ పథకాల ప్రయోజనాలను అర్హులైన వారందరికీ వర్తింపజేస్తామని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండలంలోని కూనారం గ్రామ పంచాయతీ ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమాన్ని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు సంబంధిత అధికారులతో ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. ముందుగా గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యేకు సర్పంచ్ డొమ్నికేన విజయ మొగిలి పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. అనంతరం సమావేశం ఏర్పాటు చేసి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అర్హులైన వారందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ సంక్షేమ పథకాలు అందుతాయని, అర్హులైన వారు తప్పనిసరిగా గ్రామ సభల్లో దరఖాస్తులు చేసుకోవాలని, లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు చేయించే బాధ్యత ఆయా గ్రామ పంచాయతీ కార్యదర్శులదేనన్నారు. జనవరి ఆరు వరకు కూడా ఆయా గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో లబ్ధిదారులు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందిస్తామని, హుస్సేన్ మియా వాగు పరివాహక ప్రాంత రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, వాగులోకి నీటి విడుదల చేసి పంటలు కాపాడుతామని వారు హామీ ఇచ్చారు.
ఇవన్నీ కూడా దశల వారీగా ఓటినక ఓటి వందకు వంద శాతం ఇవన్నీ అమలవుతాయి. మన కూనారమే కాకుండా శ్రీరాంపూర్ మండలం కానీ పెద్దపల్లి నియోజకవర్గాలు కానీ తెల్ల ration card, white ration card లేని వాళ్ళు ప్రతి ఒక్కరు, ఎందుకంటే దగ్గర దగ్గర పదేళ్ళ కార్డు రాక చాలామంది పదేళ్ళ కింద ఆ ఇంట్లో నలుగురు, ఇద్దరు కొడుకులు ఉంటే వాళ్ళ పెళ్ళిళ్ళై నలుగురు అయిన వాళ్ళకి ఇద్దరిద్దరు పిల్లలై ఎనిమిది మంది అయ్యారు. ఇవాళ ప్రభుత్వం ఏ సంక్షేమ కార్యక్రమం ఇవ్వాలన్నా కూడా రేషన్ కార్డు అటాచ్ అయి ఉంది. ఆరు తారీఖు దాకా గ్రామ పంచాయతీ చేయొచ్చు. దరఖాస్తు కంపల్సరీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. మనం ప్రజాప్రతినిధులం కానీ అధికారులం కానీ. ఇది ఇవాళ ఇది పార్టీ సమావేశం కాదు, ఇది ప్రభుత్వ ప్రజా పరిపాలన. ఇలా అందరికీ భాగస్వామ్యం ఉంటుంది. ఇలా అందరం కూడా పనిచేయాల్సిన బాధ్యత ఉంటుంది మనందరం. ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరూ బాధ్యత తీసుకొని ప్రజలకు సంక్షేమ కార్యక్రమాన్ని అందించే ప్రయత్నాన్ని మనందరం చేయాలి. దానికి హుస్సేన్ మియా పరివాహక ప్రాంతం రైతులందరూ కూడా నేను భరోసా ఇస్తా ఉన్నా, మీరు ఎవ్వరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మేము అవసరమైతే దానికి అధికార పక్షం ప్రతిపక్షం అనేది లేదు, నీళ్ళ విషయంలో రైతుల విషయంలో. అది ఎక్కడ రాజీ ఇదివరకు కూడా ఇచ్చినాం, మళ్ళీ కూడా ఇస్తాం. వడ్ల కటింగ్ ఏదైతే పది కిలోలు పన్నెండు కిలోలు ఏదైతే జరిగిందో సాధ్యమైనంత వరకు మీరు ఏదైతే ఐదు ఆరు సంవత్సరాల రైతులు మునిగిర్రో ఆ కటింగ్ లేకుండా మీరు మునగకుండా శత విధాల ప్రయత్నం చేస్తాం.